Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మా పిల్లలకి వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ ఏదో ఒక బజ్జీ అయితే చేసి పెడతాను. ఇంకా ఈ రోజు అయితే మిర్చి బజ్జీ చేస్తున్నాను అనమాట. ఇంకా అదే పిండితో పకోడీ ఎలా చేయాలి అన్నది కూడా ఇదే వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మా ఛానల్లో చాలా ఉంటాయి. ఇంకా నేనైతే ఈరోజు మిర్చి బజ్జీ చేయడానికి ఇలా బజ్జీ మిరపకాయలను అయితే తెచ్చానన్నమాట. ఇవి పావు బజ్జీ మిరపకాయలు, నాకైతే ఎయిట్ పీసెస్ వచ్చాయి. ఇవి చక్కగా కడుక్కొని శుభ్రంగా వీటిని మధ్యలో ఇలాగా కట్ చేసుకోవాలి. ఆ మధ్యలో గింజలన్నీ అయితే తీసేసాను నేను, ఎందుకంటే స్పైస్ ఎక్కువగా ఉంటాయి గింజలన్నీ ఉంటే. ఒకవేళ మీరు బాగా స్పైస్ తింటాము అని అనుకుంటే కనుక ఉంచుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అయితే చక్కగా ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మనం బజ్జీ పిండి అయితే కలిపేసుకుందాము. బజ్జీ పిండికి మెయిన్గా ఇందులోని నేను శనగపిండి అయితే మనకి కావాలి. శనగపిండి నేను పావు కేజీ శనగపిండి వరకు తీసుకున్నాను. దానికి ఒక పెద్ద టేబుల్ స్పూన్స్ అయితే రెండింటి వరకు వరిపిండి అయితే వేసాను. అదే బియ్యపిండి అంటారు కదా, బియ్యపిండిని వేసాను అనమాట. దీనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వామ్ అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. వామ్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఇది ఆయిల్ ఐటము, that శనగపిండితో మనం చేస్తున్నాం కదా, సో మనకి ఎలాంటి జీర్ణ సమస్యలు రాకుండా మనకి బాగుంటుందన్నమాట. డైజెషన్ అనేది చాలా త్వరగా అవుతుంది. సో అందుకనే వామ్ అన్నది వేస్తున్నాను నేను. ఇంకా ఒక చిటికెడు వంట సోడా వరకు యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి సరిపడా రుచికి కారం అయితే వేస్తున్నాను. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీరు ఒకవేళ స్పైస్ తినేవాళ్ళు అయితే ఇంకొంచెము కారం అన్నది యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగినట్లుగా. మనం అన్నీ ముందు పిండి కలిపేసుకొని అందులో వాటర్ పోసుకొని చక్కగా ఇప్పుడు బజ్జీకి మెయిన్గా ఈ పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. నేనైతే ఎక్కడ ఉండలు లేకుండా హ్యాపీగా ఇలా చేత్తో అయితే కలిపేస్తున్నాను. సో ఇక్కడ పర్ఫెక్ట్గా బజ్జీ పిండి అయితే ఇలా రావాలి. ఇలా ఉంటేనే పిండి మనకి బజ్జీ అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ ఆయిల్ అయితే నేను వేస్తున్నాను. నేను ఆయిల్ కూడా ఎప్పుడు ఏ ఐటమ్స్ చేసినా ఆయిల్ మరీ ఎక్కువగా వేసాను మూకుడు నిండా. నేను ఏ ఐటెం చేస్తున్నానో ఆ ఐటము అందులో నాకు ములిగేలాగా వేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే నేను ఆయిల్ అయితే మూకుట్లో వేసాను ఒక పక్క. ఇక్కడ ఇంకొక వైపు ఏమో వచ్చి ఇక్కడ నేను ఇలాగా మిర్చి తీసుకున్నాను కదా కట్ చేసి, ఆ మిర్చిని వచ్చి ఆ పిండిలోని ఫుల్గా ముంచుతున్నాను. మొత్తం ఆ మిర్చికి పిండి అంతా పట్టేలాగా ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలోని, ఇలాగ చక్కగా మొత్తం డిప్ చేయాలి. చేసి పిండి అంతా పట్టించి అప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకొని హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనకి ఈ బజ్జీ అన్నది అందులో వేయాలన్నమాట.
పిండి అయితే మనకి చక్కగా కుక్ అవ్వాలి అంటే మీడియం సైజులో పెట్టుకోండి. హైలో పెట్టేస్తే గనక మనకి పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పిండి అయితే మనకి కుక్ అవ్వదు. సో మనకి ఏదైనా ఆయిల్ ఐటమ్స్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే మనకు అది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇది ఒక్కటి అయితే నా తరపు నుంచి ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. సో నాకు ఇది ఫస్ట్ ట్రిప్లోని మూడు బజ్జీల వరకు పట్టాయి. సో ఈ మూడింటిని ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం ఉంచిన తర్వాత ఇటు అటు తిప్పుకొని ఇలా బయటకైతే తీసేస్తున్నాను. సో మిగిలినవి కూడా అలాగే వేసుకోవాలి. మా పెద్దోడికైతే మిర్చి బజ్జీ వేస్తున్నాను. మరి మా చిన్నోడు మిర్చి బజ్జీ అయితే తినలేడు కదా, కొంచెం స్పైస్ ఉంటాయి. సో అందుకనేసి మా చిన్నోడికైతే పకోడీ వేద్దామని అనుకున్నాను. సో ఇదే పిండితోటి పకోడీ ఎలా వేస్తాను అన్నది కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మిర్చి బజ్జీ పిండిలోకి మనకి కొంచెము ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ అంతే వరిపిండి యాడ్ చేయండి. ఇంకా ఆనియన్స్ అయితే ఇలా స్లైసెస్లా కట్ చేసి యాడ్ చేయండి. యాడ్ చేసి చక్కగా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ అది టేస్ట్ చూసుకోండి, కావాలంటే యాడ్ చేసుకోండి కొంచెం సాల్ట్. అదే పిండితోటి హ్యాపీగా ఇలా పకోడీ కూడా వేసుకోండి. ఒకేసారి రెండు రెసిపీస్ కూడా అయిపోతాయి మీకు. అంటే మాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. పెద్దవాడికి కొంచెం స్పైస్ తింటాడు కాబట్టి కొంచెం మిర్చి బజ్జీ, చిన్నవాడికి పకోడీ రెండు కలిపి ఒకేసారి చేశాను అనమాట. సో ఇక్కడ బజ్జీ అయితే అయిపోయింది, ఇంకా పకోడీ కూడా అయిపోయింది. సో ఇలా మిర్చి బజ్జీకి అయితే నేను ఇలా మధ్యలోని చక్కగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే చిన్న చెక్కు తరుక్కొని అందులో మధ్యలో అయితే పెట్టుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మ చెక్క అయితే పిండుకుంటున్నాను అనమాట, నిమ్మరసము. చక్కగా ఇది మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. చూడ్డానికి మీకు ఎలా ఉంది అనిపించింది అన్నది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే మటుకు అదిరిపోయిందనమాట, చాలా బాగుంది. మా పిల్లలిద్దరికీ చాలా బాగా నచ్చింది. ఇంకా మీరు కూడా చక్కగా మీరు హ్యాపీగా ఇంట్లోనే ఇలా ఆయిల్ రెసిపీస్ హ్యాపీగా మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి. మ్యాక్సిమము బయట ఫుడ్ అవాయిడ్ చేస్తేనే మనకి హెల్తీగా ఉంటాము ఎక్కువగాను. అందుకని నేను ఎక్కువగా ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much for watching.